పత్రికా సోదరులకు అందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు Patancheru నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి దాని నికాసమైనటువంటి కార్యకర్తగా మరి పదిహేను ఏళ్ళ సంధి ఇరవై ఏళ్ళ సంధి పార్టీని పట్టుకొని ఒక కార్యకర్తగా పనిచేసినటువంటి వ్యక్తిగా, అదేవిధంగా మరి రెండు సార్లు కూడా పోటీ చేసి మరి లక్ష ఓట్లు నా కార్యకర్తలందరూ కూడా మరి ఎంబడి తిరిగి మరి నన్ను ఆ విధంగా నా గురించి పోరాడినటువంటి కార్యకర్తలందరూ కూడా ఈరోజు అందరం కూడా జరుగుతున్నటువంటి Patancheru అన్యాయాన్ని ఈరోజు ఒక సభ్యత్వం తీసుకోలేని వ్యక్తి, అక్కడ రాజీనామా చేయలేని వ్యక్తి మరి అందులో గెలిచి ఇళ్ళకి వచ్చినా అంటాడు, జరసేపు రాలేను అంటాడు, ఒకసారి కండువా వేసుకున్నా అని చెప్తాడు, ఒకసారి ఏమో దేవుని కండువా అని చెప్తాడు. మరి ఇలాంటి వ్యక్తి మరి ఈరోజు అక్కడ పార్టీని మొత్తం కూడా మేము ఈరోజు Gandhi Bhavan వచ్చి అధిష్టానానికి చెప్పదలిచింది ఏంటంటే ఆడ పార్టీ మొత్తం కూడా కార్యకర్తలను మొత్తం కూడా అణచివేస్తూ ఉన్నాడు. ఈరోజు మొత్తం ఉన్నటువంటి యంత్రాంగాన్ని మొత్తం కూడా గతంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మరి ఆ అధికారులను పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని మొత్తం కూడా కేసులు పెట్టి జైళ్ళ పాలు చేసి వాళ్ళందరి మీద లాఠీ చార్జీలు చేపించి వాళ్ళని బెదిరింపులు చేపించినటువంటి అధికారులని ఈరోజు మళ్ళీ ఈరోజు పోస్టింగ్ తెచ్చుకునే పరిస్థితి ఉంది. పోస్టింగ్లు వేసుకుంటా ఉన్నారు. ఈరోజు నిజంగా ఈ కార్యకర్తలందరం కూడా దాదాపుగా ఇరవై ఏళ్ళ సంధి కూడా పార్టీ ఒడిదొడుగులున్నా, పార్టీ కష్టాలున్నా మరి ఈరోజు నేను ఒక సర్పంచ్గా ఎనిమిది వేల చిల్లర మెజార్టీతో ఉమ్మడి రాష్ట్రంలోనే నంబర్ వన్గా గెలిస్తే ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇదే హరీష్ రావు, ఇదే మహిపాల్ రెడ్డి మరి నన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మని, ఆ టీఆర్ఎస్ పార్టీలకు రమ్మంటే మరి నేను పార్టీ వీడను అని చెప్పి చెప్తే నా పదవి వదులుకున్నా తప్ప నేను కాంగ్రెస్ పార్టీని వీడలేదు. కాంగ్రెస్ పార్టీని పట్టుకొనే కూర్చున్నా. ఆడ జెండా మోయడానికి భయపడే రోజులల్లా మరి కేసులైనా సైతం లెక్క పెట్టకుండా మరి ఈరోజు నా సర్పంచ్ పదం త్యాగం చేసి జెండా మోచి జెండాని అక్కడ నిలబెట్టినటువంటి నేను నన్ను ఈరోజు మరి ఆయన వచ్చిన తర్వాత ఈరోజు లక్ష ఓట్లు వచ్చినాయి మనకి కాంగ్రెస్ పార్టీకి. ఇంకొక మూడు వేల నాలుగు వేల ఓట్లు వస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచేది. కానీ ఆ రోజు కూడా తప్పిదం కూడా నిజంగా అధిష్టానమే. ఆ రోజు నేను ఒక్కరినే ఉంటే మరి ఆ రోజు కొంచెం టికెట్లలో కొంచెం అన్యాయం చేస్తే మళ్ళీ నా కార్యకర్తలు రోడ్డుకి కొట్లాడితే మరి సమయం లేక ఈరోజు ఆ మూడు వేల ఐదు వందలతో ఓడిపోయినా తప్ప నిజంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు గెలిచే సీటు ఈరోజు నిజంగా అధిష్టానమే పొడగొట్టుకుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కానీ ఈరోజు అన్ని జరుగుతున్న అన్యాయాన్ని ఈరోజు మహిపాల్ రెడ్డి మొన్నటిదాకా పదేళ్ళ అన్న టీఆర్ఎస్లో అనుభవించాడు, ఆ రోజు అలా పెత్తానం చేసాడు. ఈరోజు నేను ఒకటే నేను నేను మా అధిష్టానాన్ని కూడా ఒకటే అడుగుతా ఉన్నా, ఈరోజు మహిపాల్ రెడ్డి అంటాడు ఎవడు? ఓ దొంగ.
ఈరోజు మన సర్కారే వచ్చింది, మన గవర్నమెంటే వచ్చింది. మన గవర్నమెంట్ వచ్చినాక తీసుకుపోయి బొక్కల దోసింది మనం కాదా? తీసుకుపోయి మైనింగ్ కేసులో లోపలేసింది మనం కాదా? మన గవర్నమెంటే లోపలేస్తుంది, మన గవర్నమెంటే మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీలా ఆహ్వానిస్తున్నా అంటది. అంటే దొంగను మనం చేర్చుకుంటున్నామా? దొంగని రేపొద్దుగాల ప్రజలకు ఏమని సమాధానం చెప్తామని అడుగుతా ఉన్నా నేను. రేపొద్దుగాల ఈరోజు మైనింగ్లో మూడు వందల కోట్ల స్కామ్ అయినోడు, ఈరోజు జైలుకు పోయి వచ్చినోడు, మరి అట్లాంటి మనం తీసుకొని ఈరోజు పెత్తనం అప్ప చెప్తున్నామంటే మరి అట్లాంటి దొంగలను మనం ఎంకరేజ్ చేస్తున్నామా అని అడుగుతా ఉన్నా నేను ఈరోజు. ఈరోజు బాధపడి అడుగుతా ఉన్నా ఈరోజు నేను మా కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నా. ఇంతమంది కార్యకర్తలు ఈరోజు వేల మంది కార్యకర్తలు, మరి తనతోని ఆయన పార్టీ అధికారం ఉన్నప్పుడు ఎంత అంచివేసిండో మరి ఆయన తీసుకొచ్చి ఈరోజు పెత్తనం చేపిస్తూ ఉన్నారు మీరు. ఇది మీకు సభం కాదు. ఈరోజు పార్టీ మొత్తం కూడా ఆడ మొత్తం కూడా అట్టడుగు నాశనం అయిపోతుంది. కాబట్టి ఈరోజు కార్యకర్తలు రోడ్ ఇచ్చి రోడ్డుకి ఎక్కి ఈరోజు Gandhi Bhavan వచ్చి మాట్లాడుతూ ఉన్నాం. లేకపోతే మాకేం షోక్ కాదు, ఎన్నడూ మాట్లాడాలని అనుకోలేదు. ఈరోజు బాధపడి మాట్లాడుతున్నాం. పార్టీ ఆడ మొత్తం కూడా డిగ్రేడ్ అవుతుంది. ఈరోజు అయినా ఏ అధికార ప్రో ప్రోగ్రామ్ అయినా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనో మండల ప్రెసిడెంట్నో పిలుస్తలే. ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళని పిలుచుకుంటున్నారు, టీఆర్ఎస్ వాళ్ళతో ప్రోగ్రామ్ చేసుకుంటున్నారు. ఆడ ఉన్నాయి ప్రూఫ్స్ కూడా. మరి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఏం చేయాలని అడుగుతా ఉన్నాం. జెండా మోసినోడు ఏం కావాలని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇది చాలా బాధ వేస్తుంది. కాబట్టి ఈరోజు మేము వచ్చి కూడా మరి డిప్యూటీ సీఎం గారికి, అదేవిధంగా పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ అన్న గారికి ఇద్దరు కూడా చెప్తా ఉన్నాం. మరి వన్ టూ డేస్లో ఖచ్చితంగా దీన్ని సాల్వ్ చేస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి నా ప్రశ్న ఒకటే, ఈయన సభ్యత్వం తీసుకున్నాడా కాంగ్రెస్ పార్టీలా? కాంగ్రెస్ పార్టీ కండ వేసుకున్నాడా? కాంగ్రెస్ పార్టీలకు వచ్చిండా?
ఇన్ కేస్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మీరు welcome చేస్తారా?
ఫస్ట్ దానికి సమాధానం చెప్పమానండి. నా ప్రశ్న ఏంటంటే దానికి ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన అని చెప్పి సమాధానం చెప్పమనండి Patancheru. ఈరోజు కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని విడిచే పరిస్థితి లేదు, కాంగ్రెస్ కండ వేసుకునే దమ్ము లేదు ఆయనకి. అలాంటి వాడిని పట్టుకొని ఈరోజు మనం వాళ్ళకి పెత్తనం అప్ప చెప్తా ఉన్నాం, మనం పెత్తనం అప్ప చెప్తా ఉన్నాం ఈరోజు.
కార్యకర్త నష్టం.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది, క్యాడర్ నష్టపోతుంది, కాంగ్రెస్ పార్టీ మొత్తం అట్టడుగున పడుతుందని చెప్తా ఉన్నా ఈరోజు నేను. మొత్తం కొలాప్స్ అవుతుంది పార్టీ Patancheru అని చెప్తా ఉన్నా.
కాంగ్రెస్ పార్టీలో కంటిన్యూ అవుతాను అని చెప్తే మీరు పార్టీలో కంటిన్యూ అవుతారా?
నేను ఒకటే చెప్తున్నా, ఫస్ట్ తనని కండవా వేసుకొని నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా అని చెప్పి చెప్పమని ఆయన మొగోడైతే అంటున్నా.
అదే ఒప్పుకుంటే మీరు కాంగ్రెస్ పార్టీలో కంటిన్యూ అవుతారు.
అది ఒప్పుకున్న తర్వాత మాట్లాడతా నేను, ఆయన ఒప్పుకున్న తర్వాత మాట్లాడతా. ఫస్ట్ అయితే అది చెప్పాలి కదా, నేను కాంగ్రెస్ కండవ వేసుకున్నా, నేను కాంగ్రెస్ సభ్యత్వం తీసుకున్నా, టీఆర్ఎస్కి రాజీనామా చేసినా అని చెప్పాను. నిజంగా నువ్వు మళ్ళీ వచ్చిన అయితే టీఆర్ కాంగ్రెస్ మీటింగ్ పెట్టు, కార్యకర్తల మీటింగ్ పెట్టు. ఈరోజు నిజంగా నువ్వు ఏదైనా అఫీషియల్ ప్రోగ్రామ్ చేయాలంటే బీఆర్ఎస్ వాళ్ళని ఎందుకు పిలుచుకొని చేసుకుంటున్నావు? వాళ్ళ మండల ప్రెసిడెంట్ పిలుచుకొని ఏం చేస్తున్నావు? వాళ్ళ మాజీ సర్పంచులు, వాళ్ళ మాజీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలతో ఏం సంబంధం నీకు? కాంగ్రెస్లో లేరా? కాంగ్రెస్లో మండల ప్రెసిడెంట్ లేరా? కాంగ్రెస్లో కార్యకర్తలు లేరా? మాజీ సర్పంచ్ లేరా? వాళ్ళని ఎందుకు పిలుస్తలేవు అంటున్నా. నీ స్నేహం వాళ్ళతోనే. ఈరోజు నువ్వు సర్వైవ్ కావడానికి మూడు వందల కోట్ల స్కామ్ నీది ఏదైతే ఉందో ఆ స్కామ్ని ఈరోజు నువ్వు కప్పిపుచ్చుకోవడానికి వచ్చి మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీని మొత్తం కూడా Patancheru మొత్తం కూడా డిగ్రేడ్ చేసి మొత్తం దాన్ని మొత్తం అట్టాడుకున్న తొప్పేసి మళ్ళీ నువ్వు మళ్ళీ నువ్వు ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీని వదిలి మళ్ళీ రేపు వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. ఇది నీ వైఖరి.
ఈరోజు కాంగ్రెస్ని మొత్తం కూడా అక్కడ కాపాడాలని చెప్పి నేను ఈరోజు అధిష్టానాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి.